లక్ష్మీదేవిని సిరి సంపదలకు ప్రతిరూపంగా ఎందుకు పిలుస్తారో తెలుసా? హిందూ మతంలో ప్రతిరోజు ఒక దేవతను ఆరాధిస్తారు. అందులో భాగంగానే శుక్రవారం నాడు మాతా లక్ష్మీదేవిని పూజిస్తారు. అయితే లక్ష్మీదేవిని సిరి సంపదలను, సంతోషం, శ్రేయస్సును ప్రసాదించే అమ్మగా ప్రజలు ఆరాధిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వ్యక్తికి జీవితంలో దేనికి లోటు ఉండదని నమ్ముతారు. అయితే మత గ్రంథాల్లో లక్ష్మీదేవి స్వభావాన్ని చంచలమైనదిగా వర్ణించారు. లక్ష్మీదేవి శాశ్వతంగా ఇంట్లోనే కొలువై ఉండాలంటే నిత్యం పూజలు చేసి అమ్మవారిని సంతోషపరచాలని అంటుంటారు. అందుకే అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం కోసం ప్రజలు ప్రతి శుక్రవారం నాడు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఉపవాసం కూడా ఉంటారు. మరి లక్ష్మీదేవిని సంపదల దేవత అని ఎందుకు పిలుస్తారో తెలుసా? అమ్మవారికి అసలు ఆ కీర్తి ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి జననానికి సంబంధించి పురాణాల్లో అనేక కథలు ఉన్నాయి. అయితే లక్ష్మీదేవి సిరి సంపదలు, సుఖశాంతులు ప్రసాదించే దేవతగా ఎందుకు కొలుస్తారనే దానికి కూడా ఒక చరిత్ర ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. విష్ణు పురాణం ప్రకారం దుర్వాస మహర్షి కల్పవృక్షమాలను దేవేంద్రునికి బహుకరిస్తాడు. దేవేంద్రుడు ఆ మాలను తన వాహనమైన ఏనుగుకు వేశాడు. ఆ ఏనుగు ఆ మాలను క్రింద పడవేసి కాళ్ళతో తొక్కుతుంది. దాంతో క్రోపోదిక్తుడైన దుర్వాసుడు నీ రాజ్యం నుండి లక్ష్మి వెళ్ళిపోవుగాక అని శపించాడు. దాంతో స్వర్గలోకం నిర్జీవమయ్యింది. ఐశ్వర్యం నశించిపోయింది. ఈ సమయాన్ని అదునుగా తీసుకుని రాక్షసులు బలవంతులయ్యారు. రాక్షసులు దండయాత్ర చేసి స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇంద్రుడు, ఇతర దేవతలు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్లి జరిగిన విషయాలు వివరిస్తారు. ఆ తరువాత బ్రహ్మదేవుడు దేవతలను వెంటబెట్టుకుని విష్ణువు దగ్గరికి వెళ్లి వివరిస్తారు. విష్ణువు వారికి ఒక పరిష్కారం చూపుతారు. అమృతాన్ని స్వీకరించి బలాన్ని పొంది రాక్షసులను ఓడించవచ్చునని, సిరి సంపదలను మళ్లీ పొందవచ్చునని, అందుకోసం క్షీరసాగరాన్ని మదించాలని విష్ణువు సలహా ఇస్తారు. అయితే క్షీరసాగర మదనం కోసం దేవతలు ఒక్కరికి సాధ్యమయ్యే పని కాదని తెలిసి రాక్షసగణాన్ని కూడా క్షీరసాగర మదనానికి ఒప్పించి క్షీరసాగరాన్ని మదించడం మొదలు పెడతారు. సముద్ర మథనం నుండి హలాహలం, కామధేనువు, తెల్లని అశ్వం, ఐరావతం, కల్పవృక్షం, అమృతంతో పాటు లక్ష్మీదేవి కూడా జనిస్తుంది. ఆ సందర్భంగా లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును వరిస్తుంది. లక్ష్మీదేవి జననంతో ముల్లోకాలకు సుఖ సంతోషాలు తిరిగి వచ్చాయి. దేవతలు అమృతాన్ని సేవించి అమరులయ్యారు. ఇంద్రలోకంలో సిరి సంపదలు మళ్లీ వచ్చాయి. అప్పటి నుంచి లక్ష్మీదేవిని సంపదలు, శ్రేయస్సు, వైభవానికి ప్రతీకగా కొలుస్తారు. ముఖ్యంగా శుక్రవారాన్ని లక్ష్మీదేవికి ప్రత్యేకమైన రోజుగా పురాణాలు పేర్కొంటాయి. అందుకే శుక్రవారం రోజు ప్రజలు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారు.